Hi everyone, welcome back to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని హెల్దీ ఐటమ్ అయిన హోమ్ మేడ్ బిస్కెట్స్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ మైదా అస్సలు యూజ్ చేయకుండా గోధుమ పిండితోనే ఈ బిస్కెట్స్ని అనేది చేసుకుంటున్నాము. సో హెల్దీ వెర్షన్ అని చెప్పాను కదండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. అన్ని ఐటమ్స్ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఇవి అచ్చు మనం బేకరీలో కొనుక్కునే బిస్కెట్స్ లాగే ఉంటాయి. బయట అంతా క్రంచీగా, లోపల సాఫ్ట్గా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన ఐటము. సో ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక బౌల్లోని ముప్పావు కప్పు వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. ఈ నెయ్యిని మనం రూమ్ టెంపరేచర్లోనే ఉంచుకోవాలండి. సో నెయ్యి బదులు మనం బటర్ అయినా యూస్ చేయొచ్చు. కాకపోతే మనం అన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్సే అంటున్నాను కాబట్టి నెయ్యిని వాడుతున్నాను. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో నెయ్యి వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకుంటున్నాను. డైరెక్ట్గా షుగర్ వేసేస్తే కరగదండి, అందుకే షుగర్ పౌడర్ చేసి వేసుకోవాలి హాఫ్ కప్పు వరకు. మీకు ఇందులో టేస్ట్ కోసం ఇంకా స్వీట్నెస్ ఎక్కువగా కావాలి అనుకుంటే two or three spoons extra వేసుకోవచ్చు. కాకపోతే నేను బేకరీ స్టైల్లో చెప్తున్నాను కాబట్టి హాఫ్ కప్ షుగర్ పౌడర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడా షుగర్ పార్టికల్స్ అనేవి లేకుండా మంచిగా ఉండకట్టకుండా షుగర్ పౌడర్ అంతా నెయ్యిలోని కరిగిపోయేటట్టుగా చేసుకోవాలి. బ్యాటర్ అనేది మనకి కంటెన్సెన్సీ ఇలా వస్తుంది. క్రీమీ కంటెన్సెన్సీకి వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరే ఒక బౌల్ తీసుకొని అందులో జల్లెడ పెట్టుకొని మనం హెల్దీ వర్షన్ అంటున్నాను కాబట్టి గోధుమ పిండిని వన్ కప్పు వరకు తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి పౌడర్ ప్లేస్లోని మైదాని కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే హెల్దీగా చెప్తున్నాను కాబట్టి మై గోధుమ పిండిని తీసుకున్నాను. ఆ తర్వాత హాఫ్ కప్ వరకు శనగపిండి, టూ టేబుల్ స్పూన్స్ వరకు బాంబే రవ్వ అంటే ఉప్మా రవ్వ, అలాగే half teaspoon baking powder, half teaspoon baking soda, ఇవన్నీ వేసుకొని చక్కగా మనం జల్లించుకోవాలన్నమాట. ఎక్కడైనా గడ్డలుగానే ఉండిపోతే మనకి చక్కగా ఇలా స్ట్రైన్ అయిపోతుంది. సో ముందుగానే మనం నెయ్యి, షుగర్ పౌడర్ ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోని మనము జల్లించి పెట్టుకున్న ఈ పౌడర్ని మొత్తం వేసుకొని మనకి చక్కగా చపాతీ ముద్దలాగా మనం కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకునే ప్రాసెస్లోని మీకు పొడి పొడిగా గనక అనిపిస్తే ఇంకొక వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి.
సో ఇలా కలుపుకునే ప్రాసెస్లోని మీకు పొడి పొడిగా అనిపిస్తే వన్ ఆర్ టూ స్పూన్స్ నెయ్యినే వేసుకోవాలి, కానీ పాలు కానీ అలాగే వాటర్ కానీ అస్సలు మిస్ చేయకూడదు అనమాట. ఇలా పాలు కానీ వాటర్ కానీ మే వేసుకుంటే బిస్కెట్స్ అనేవి ఎక్కువ కాలం నిలవ ఉండవు. సో మంచిగా నేను చెప్పే కొలతలకి ప్రకారంగా చేసుకుంటే మీరు నీ ముప్పావు కప్పు నెయ్యి మాత్రం కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మనం పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోని స్మెల్ కోసం half tea spoons vanilla essence అయినా వేసుకోవచ్చు. వెనీలా ఎసెన్స్ మాకు ఇష్టం లేదు అనుకుంటే ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. సో రెండిట్లో మీదే ఆప్షన్ అనమాట, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. చక్కగా ముద్దనంతా ఇలా కలుపుకోవాలి. పిండి ముద్ద అంతా ఇలా సాఫ్ట్గా ఇలా స్ట్రక్చర్ అనేది ఇలా ఇరిపితే ఇలా రావాలన్నమాట. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇలా సాఫ్ట్ స్ట్రక్చర్ వచ్చేంత వరకు ముద్దను కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా పది నిమిషాల వరకు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం బేక్ చేసుకునేటప్పుడు టిన్నీకి ఏ టిన్ని అయితే వాడతామో ఆ టిన్నీకి చక్కగా ఆయిల్ గ్రీస్ చేసుకుని బటర్ పేపర్ని అయితే ఇలా యూస్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండల్ని పిండి ముద్దని తీసుకొని ఉండలాగా చేసుకొని మనం బిస్కెట్ సైజులోని మనం చక్కగా ఇలా ఒత్తుకోవాలన్నమాట. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. జస్ట్ గట్టిగా ఒత్తుకోకూడదండి, అలాగని పల్చగా చేసుకోకూడదు. ఈ మాత్రంలా చేసుకొని అన్నీ చక్కగా సర్దుకోవాలి. మీకు బిస్కెట్స్ అన్నీ కూడా ఒకటే క్వాంటిటీలో రావాలి అంటే ఏదైనా స్కూప్ ఉంటే ఐస్ క్రీమ్ స్కూప్ కానీ చా స్పూన్ కానీ ఉంటే దాంతో కరెక్ట్గా తీసుకుంటే అన్నీ ఒకే సైజు వస్తాయి అన్నమాట. సో నా నేనైతే అజ్జాయింపుగా అన్నీ అలాగే చేసేస్తున్నాను. సో అన్నీ కూడా ఇలా చక్కగా అరేంజ్ చేసుకోవాలండి. మనకి ఎక్కడా పగుళ్ళు రాకుండా బిస్కెట్కి బిస్కెట్కి ఇలా ఈ మాత్రం దూరం అయితే ఉండాలన్నమాట. సో బేక్ చేసుకునేటప్పుడు అవి డబల్ క్వాంటిటీకి వస్తాయి, కొంచెం పొంగుతాయి అన్నమాట. అందుకని ఈ స్టేజ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత జీడిపప్పు కాజుతోటి మనం చక్కగా గార్నిష్ అనేది చేసుకోవాలి. ఈ గార్నిష్ చేసుకునే ముందే మనం కుక్కర్ కానీ ఓవెన్ కానీ ప్రీహీట్ చేసుకుంటాం కదా, కేక్ ఎలా ప్రీహీట్ చేసుకుంటామో అలాగే మనం ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇంట్లో ఉన్న ఐటమ్స్ అంటున్నాను కాబట్టి చాలామంది దగ్గరకు ఓవెన్ లేకపోతే కుక్కర్లో ఎలా బేక్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం కుక్కర్లోనైతే నేను బేక్ చేసుకుంటున్నాను. నేను ఈ కుక్కర్ని ఓన్లీ కేక్స్ కోసమే ఉంచుకున్నానండి. ఆల్రెడీ ప్రీహీట్ చేసుకున్నాను, లోపల స్టాండ్ అది పెట్టేశాను. ఇందులోని మనం మనం రెడీ చేసుకున్నవి బిస్కెట్స్ స్టాండ్ అన్నీ పెట్టేసి మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. సో ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత చక్కగా ఇలా బ్రేక్ వచ్చి మంచిగా ఇలా బ్రేక్ అయిపోయి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అనమాట. ఇప్పుడు మనకి బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇవి మంచిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మనకి హెల్దీ వర్షన్లో గోధుమ పిండితో చేసిన బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయినట్టేనండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లోని మీ పిల్లలకి చక్కగా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి చక్కగా చేసి పెట్టండి. బయట కొనుక్కొని తీసుకొచ్చి పెట్టే అవసరం లేకుండా హెల్దీ వర్షన్లోనే మనం మన చేతితో పిల్లలకి చేసి పెట్టుకుంటే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదా. చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా రెడీ చేసి మీ పిల్లలకి పెట్టండి. అండ్ ఎలా వచ్చిందో అనేది నాకు ఫీడ్బ్యాక్ పెట్టండి అండ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు చూస్తున్న వాళ్ళు కూడా కొంచెం లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Bye bye.